సైబర్ నేరాల కట్టడికి విజయవాడ నగర పోలీసులు కొత్త ఎత్తుగడలు వేస్తున్నారు. విజయవాడలోని శ్రీ దుర్గా మల్లేశ్వర సిద్ధార్థ మహిళా కళాశాల మైదానంలో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సదస్సులో సుమారు 3000 మంది విద్యార్థినులు పాల్గొని భాగస్వామ్యమయ్యారు. సమాజంలో జరుగుతున్న అన్యాయాలు, అత్యాచారాలపై విద్యార్థులు చక్కటి ప్రదర్శనలు ఇచ్చారు. సైబర్ నేరాలను ఎలా ఎదుర్కోవాలనే అంశాలను పోలీసు అధికారులు సూచించారు. ఈ కార్యక్రమం తమకు ఎంతో ఉపయోగపడుతుందని, తాము మరింత మందికి సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పిస్తామని విద్యార్థులు చెబుతున్నారు.
ఆన్లైన్లో మోసపోకుండా, మన డబ్బులు పోకుండా ఉండడానికి ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. లింక్ ఓపెన్ చేస్తే మీకు ఇలా ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీకు మనీ వస్తాయి. పార్ట్ టైమ్స్ అని చేసి ఆన్లైన్లో చాలా జరుగుతున్నాయి ఈ మధ్యన. సో ఏమైనా లింక్స్ వచ్చినప్పుడు దాని మీద క్లిక్ చేసి దానివల్ల మన మనీ పోతాయి. అలా అవ్వకుండా ఉండడానికి అవేర్నెస్ కోసం ఇది పెట్టడం చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
ఈరోజు మాకు సైబర్ క్రైమ్స్ గురించి చెప్పారు, చాలా బాగా చెప్పారు. మాకు ఇది ఈ పార్టిసిపేషన్లో మేము ఉన్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఫోన్ల ద్వారా ఇన్వెస్టిగేషన్, ట్విట్టర్, ఫేస్బుక్ వల్ల మన ఐడి వెళ్ళిపోతుంది. సో మనము మన ఐడిని ఎప్పుడు బయటకు ఇవ్వకూడదు.
ఈ కాలంలో ఫోన్స్ లేని వాళ్ళు అంటే ఎవరు లేరు. సో ఇలా ఫోన్స్ యూజ్ చేయడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ అనేవి జరుగుతున్నాయి. సో వాటిని ఎదుర్కోవడానికి కోసం మనకి ఈ ఈవెంట్ అనేది చాలా ఉపయోగపడిద్ది, ముఖ్యంగా గర్ల్స్కి.
క్రైమ్స్ అనేవి ఈ రోజుల్లో బాగా ఎక్కువగా జరుగుతున్నాయి. అన్వాంటెడ్ లింక్స్ పంపించి అమ్మాయిలని బ్లాక్మెయిల్ చేయడం, సో అవన్నీ తగ్గించుకోవాలంటే we have to, మనం సోషల్ మీడియాలో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. దాన్ని యూజ్ చేయకపోతేనే ఇంకా బెస్ట్ అని నా ఫీలింగ్.
ఇది మాకు చాలా యూస్ఫుల్. మేము రియలైజ్ అవుతాం ఏది ఏ స్టెప్ ఎలా తీసుకోవాలి, సోషల్ మీడియాలో ఎలా ఉండాలి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మేము ఎలా ఎన్ని జాగ్రత్తలు తీసుకొని ఉండాలి. మన సేఫ్టీలో మనం ఉంటే ఇలాంటి ఫేస్ చేయడం చాలా తగ్గిపోతుంది అన్నమాట.
3000 మంది స్టూడెంట్స్ ఈరోజు గర్ల్స్ స్టూడెంట్స్ ముఖ్యంగా సైబర్ క్రైమ్ మీద అవగాహన పొందడం, అదేవిధంగా వారిని సైబర్ క్రైమ్ మోసాలకి పాల్పడొద్దని చెప్తూ వారికి ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. అవేర్నెస్ క్యాంపైన్ని ఒక మిషన్ మోడ్లో తీసుకొని ఉన్నాము. ఒక సైబర్ సిటిజన్ అనే ఒక మొబైల్ అప్లికేషన్ తయారు చేసి ఇప్పటి వరకు దాదాపు 2,87,000 మందిని సైబర్ సిటిజన్స్గా తీర్చిదిద్దాము. ఇందులో భాగంగా ఇప్పటి నుంచి రెండో విడతలో మనము కాలేజెస్కి వెళ్ళి కాలేజెస్లో కొంత ఎడ్యుకేషన్ ఇంపార్ట్ చేయాలని చూస్తున్నాము. ఎటువంటి పరిస్థితుల్లో ఈ డిజిటల్ అరెస్ట్ కావచ్చు, లేదంటే వేరే ఇతరత్ర సైబర్ నేరాలు ఎటువంటి పరిస్థితుల్లో జరగకూడదన్న ఆబ్జెక్టివ్తో ముందుకు పోతున్నాం. డెఫినెట్గా సాధిస్తామని చెప్పేసి మేము భావిస్తున్నాం.